హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? తమ్నైల్ చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది కదా, స్టార్టింగ్లోనే ఏంటి బాబావారి ఫోటో ఏంటి, వేదం ఏంటి అని అనుకుంటున్నారా? ఇక్కడ నేను మొదటగా ఇక్కడ స్పోర్ట్స్ మీట్ ఉంది అనని తెలుసుకొని చూద్దామనేసి మీకు చూపించాలనేసి వచ్చినానండి. అక్కడ జరుగుతుండేది స్పోర్ట్స్కు సంబంధించి ఉంటే ఆధ్యాత్మికంగా వేదం చదువుతున్నారు. దీనికి దానికి ఏంటి లింకు అని అంటే, మెంటల్గా ఎంత పిల్లలు స్ట్రాంగ్గా ఉండి ఆధ్యాత్మికంగా ఉండి ఫ్రెష్ మైండ్తో ఉంటే బాడీ కూడా ఆటోమేటిక్గా క్లెన్స్ అయ్యి అన్నిటికీ సిద్ధంగా ఉంటుందండి. అంటే స్ట్రాంగ్ అవుతుందని నా ఒపీనియను. చూస్తున్నారు కదా ఇక్కడంతా జనాలు ఎట్లా ఉన్నారు తెలుసా? ఇంతమందిని మనము ఒక ఇంటికి వచ్చిన ఒక ఇద్దరు ముగ్గురికే మనం ఏదైనా కానీ ఆఫర్ చేయాలన్నా, లేకపోతే టైం టు టైం ఫుడ్ పెట్టాలన్నా, టైం టు టైం ఇవ్వాలన్నా ఒక 1 డే 2 డేస్ బాగా హ్యాపీగా వాళ్ళకి సర్వ్ చేయగలము. అలాగా రోజుల తరబడి నెలలు తరబడి అలాగా ఉంటే మనకి విసుగొస్తుంది, చేయాలని వాళ్ళకి అతిథి దేవోభవ అనేది కూడా పోతుంది అనమాట మన మైండ్లో. ఇది నిజంగా ఫ్రాంక్గా చెప్తున్నాను. అలాంటిది వీళ్ళు ఈ సంస్థ అసలు నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను, ఎవ్వరికి అంటే ఇప్పుడు ఏదైనా దర్శనానికి పెట్టినామనుకోండి, 500 టికెట్, 300 టికెట్, అక్కడ ఎక్కడా కానీ టికెట్స్ కానీ డబ్బు కానీ దీని వ్యవహారము దీని గురించి డిస్కషను ఎక్కడా జరగదండి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అది చాలా చాలా నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడ డబ్బాలు చూస్తున్నారు కదా, అవన్నీ స్నాక్స్ అండి. స్నాక్స్, ప్రసాదం, ప్రసాదం కింద స్వీటు, ఒక అప్పం అనమాట. వచ్చిన ప్రతి ఒక్కరికి సేవాదళ్ మాత్రము ఎంత ప్రేమగా ఎంత ఆప్యాయంగా వాటర్ ఆఫర్ చేస్తున్నారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు. నేను చూడడం ఫస్ట్ టైం కాబట్టి ఇది నాకు ఇంకా చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే టికెట్స్ ఊరికే ఇచ్చినారనమాట. అంటే స్టూడెంట్ పేరెంట్ పాస్ కానీ, ఉంటుంది కదా అలాగా. కానీ అది ఏది ఇంపార్టెంట్ కాలేదు, అందరూ ఆల్ are equal అనమాట. అందరూ వెళ్ళి మంచిగా చూసేటట్టు ఎంత పెద్దగా ఉందండి అది గ్రౌండ్. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ సత్యసాయి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అనమాట. ఎక్కడెక్కడైతే ఆయన ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయో అక్కడ ఉన్న పిల్లలందరూ పార్టిసిపేట్ చేసినారు. బాయ్ ఆర్ గర్ల్ అందరూ. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా, ఆ నినాదానికి నిజంగా నిదర్శనం అనమాట. అసలు ఎంత కాన్ఫిడెంట్గా చేస్తున్నారంటే ప్రతి ఒక్క పిల్లోడు, ప్రతి ఒక్క పాప ఎంత కాన్ఫిడెంట్గా అంటే ఎంతో భక్తి శ్రద్ధ, అక్కడ సత్యసాయి ఉన్నారు, చూస్తున్నారు, అదే మైండ్ సెట్తోనే వెళ్తారండి. అక్కడ చేసే కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి కానీ స్వామి ఇంకా అక్కడ లేరు అనే ఆ థాట్ ఎక్కడ లేదు, రాదు కూడా. ఫస్ట్ కుంభం ఏమంటారు, స్టార్టింగ్లో ఫోటోలో చూస్తున్నారు కదా మీరు, అలాగ స్వామిని కార్లో తీసుకొని వచ్చి ఫోటోని ఎప్పుడు అండి భజనలో కానీ పూజలో కానీ ఎక్కడైనా కూడా ఆయనకు ఒక సింహాసనం చైర్ వేసేసి ఆయన వచ్చి కూర్చుంటారు అంటే ఎస్ కూర్చుంటారు. అది మన ఆలోచన తీరును బట్టి ఉంటారు, ఖచ్చితంగా వస్తారు, చూస్తారు కూడా. దాన్ని ఎన్నో నిదర్శనాలు కూడా ఉన్నాయన్నమాట, చాలా విన్నాను కూడా నేను. అలాగ కూర్చోయిన తర్వాత స్వామిని పూర్ణ కుంభం అంటారు కదా, ఆ కుంభం తీసుకొని వచ్చి వేదమంత్రాలతోన అసలు వేదం చదవడం, ఒక మనం ఇంట్లోనే ఒక 41 డేస్ పూజ చేయండి, ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటుంది అని అలాగ చెప్తారు కదా, ఎక్కువ నెగిటివ్తో బాధపడుతున్నా ఇంట్లో గొడవలు అవి ఇవి అనని. అలాంటిది పొద్దున సాయంత్రం వేద పఠనం ఆడ జరుగుతుంది అంటే అది ఎంత వేదభూమి అని చెప్పచ్చు. దీనికి ఏమి అసలు ఇంక వెనకాడకూడదు, వేదభూమి అనే చెప్పచ్చు నాకు తెలిసి. ఆ పిల్లలు అంత స్టిఫ్గా అంతే కాన్ఫిడెంట్గా, మన పిల్లలు 4 అడుగులు కొంచెం దూరం ఉండి మనం కొంచెం దూరంలో ఉండి చూస్తున్నామంటేనే మన పిల్లల్ని ఒకలాంటి హ్యాపీనెస్, హ్యాపీ టీయర్స్ అవన్నీ వచ్చేస్తాయి కదా. నిజంగా స్వామి నువ్వు నాకు అలాంటి, మీరు నాకు నువ్వు అనడానికి ఎందుకంటే ఎందుకు అలా టక్కన వచ్చిందంటే అంత మనసులో మమేకమైపోతారనమాట. అంత మంచి అనుభూతిని నాకు ఇచ్చినందుకు మీకు చాలా వేల వేల కోట్ల ధన్యవాదాలు. నా జీవితం అంతా మీకు రుణపడి ఉంటాను స్వామి అనని మనసులోనే అనుకున్నాను అనమాట. ఇది ఈ మాటలు నా ఒక్కదాని ఒపీనియన్ కాదండి, అక్కడున్న ప్రతి మదర్ ఒపీనియన్ అదే అనమాట. అంతే, ఒకరొక్కరు టీయర్స్ తోటి, ఒక్కొక్కరు హ్యాపీ గర్వంతో, ఒకలాంటి ప్రౌడ్నెస్ అనేది ఉంటుంది కదా, అలాగా వాళ్ళ పేరెంట్స్ అందరూ అలాగ పిల్లల్ని చూస్తున్నారనమాట, హే అనని పలకరిస్తున్నారనమాట. కానీ ఆ పిల్లలు కళ్ళతోనే హ్యాపీనెస్. మా ఆయన అన్నారు, అంత పెద్ద గ్రౌండ్లోన మన పిల్లలు ఎక్కడ కనిపిస్తారు చెప్పు, ఏదో చిన్నగా కనిపిస్తారు, కనీసం మనం వచ్చినామని అనేదన్నా తెలుస్తుందా అని అన్నారనమాట. వెళ్ళేది అస్సలే అవసరం లేదు అనని. ఇది నా పర్సనల్ విషయం చెప్తున్నాను అనమాట. మనం వెళ్తామా వెళ్ళమా అసలు మనకి కాదు, అలా కాదు, మన పిల్లలు కనిపిస్తారా కనిపించరా అది సెకండ్ మ్యాటర్. ఫస్ట్ మనం వెళ్ళాలి, ఆ పర్ఫార్మెన్స్ చూడాలి, మనకు కనిపిస్తారో లేదో.
నేను ఇంకొక ఎక్స్పీరియన్స్ కానీ ఇంకొక అనుభవం అని అంటారు కదా, అలాంటిది ఒకటి చెప్తాను. ఇంతకుముందు మా అక్క, ఇంకో అక్క ఉన్నారు. మా అక్కలు ఇద్దరు ఉన్నారు. మా అక్కకి ఆయన హెడ్ కానిస్టేబుల్ అనమాట. ఇక్కడ తిరుపతిలో చేసేవాళ్ళు అనమాట. తిరుపతిలో చేసేవాళ్ళు. అప్పుడు ఇంకా నేను అన్మ్యారీడ్ అనమాట. మా ఇంట్లో టీవీ అంత పెద్దగా కనిపించేది కాదు. మా ఎదురింట్లో పెద్ద టీవీ ఉండేదన్నమాట. అది మాది బ్లాక్ అండ్ వైటో మళ్ళీ కలరో అదే నాకు అంతగా గుర్తులేదు, కానీ చిన్నది టీవీ, ఒకలాంటిది మీడియంది, చిన్నదంటే మరీ చిన్నది కాదు. అప్పుడు ఇంకా ఎల్ఈడీలు అవి కొంచెం క్రేజ్ ఉన్న టైం అనమాట. మా ఎదురింట్లో ఉండేదన్నమాట. ఇంట్లో పనంతా చేసుకొని పొద్దు పొద్దున్నే బ్రహ్మోత్సవాలు చూపిస్తారు చూడండి. అయ్యయ్యో మా బావ ఈడు కనిపిస్తున్నారు, అదో అక్కడ కనిపిస్తున్నారు, పల్లకి పక్కన ఉన్నారు, లేకపోతే ఇక్కడ ఎవరైనా నృత్యం చేస్తుంటే అక్కడ ఉన్నారు అని ఎగ్జైట్గా అదో ఇక్కడున్నారు అక్క, ఇక్కడున్నారు అక్క అని ఆ ఎదురింటి అక్కకు చూపించడము, మా అమ్మ వాళ్ళు అదో ఇదో అనని చూసి ఎంత అదృష్టం కదా, ఎంత లక్కీ కదా, ఇలాగ అనుభూతి చెందేవాళ్ళం అనమాట హ్యాపీనెస్ తోటి. అలాగా మనకి కనిపిస్తారో కనిపించరో నిజంగా అండి, మాకి కొత్త ఇది సంస్థ, మాకి కొత్త. కానీ మా మేడం వాళ్ళు, మాకు తెలిసిన ఇంకా పెద్దలు వాళ్ళంతా లైవ్ పెట్టేసుకుని మేము అక్కడికే వెళ్ళి చూడుకోకున్నా కూడా ఆ ప్రోగ్రామ్ను మాత్రం కంపల్సరీ చూసేవాళ్ళు అనమాట. అలాగా మేము అక్కడ మా పిల్లలు ఉండి కూడా మేము వెళ్ళకపోతే అది చాలా తప్పు అయిపోతుంది. ఎన్ని పనులున్నా ఆపుకొని మనం బతికేదే పిల్లల కోసం, ఏమంటారు? అక్కడికి వచ్చిన మదర్స్ ఎంత ప్రౌడ్గా, ఎంత ఏమంటారు, చాలా అండి, చాలా ఇచ్చినారు. అందుకే ఇవన్నీ మనము అసలు ఆమె బతికున్నప్పుడు, ఈశ్వరమ్మ బతికున్నప్పుడు మనం చూడలేము, ఆమెను చూడలేము, ఆయన్ని చూడలేము, స్వామిని చూడలేము. కాకపోతే వాళ్ళు చేసిన పనులు ఎన్ని తరతరాల వాళ్ళకి ఇలాగా నిలబడిపోయినాయి చూడండి అసలు. అలాగా వాళ్ళు కారణ జన్ములు అండి, వాళ్ళ కోసమే వాళ్ళు అడగరు ఏదైనా కూడా, దేశ సేవ కోసము, సమాజ సేవ కోసం కోరుతారు కోరికలు. విద్య, వైద్యము, తాగునీరు. ఎక్కడెక్కడ మారుమూలలకు కూడా ఆయన తాగునీరు వెళ్తున్నాయంటే హ్యాట్స్ ఆఫ్ కదా. ఆయన దేవుడు కాదు, ఆయన మామూలు మనిషే, చనిపోయిన తర్వాత సూదులు గుచ్చినారు, హాస్పిటల్లో ఉన్నారు, ఇవన్నీ మాట్లాడతారండి. నిజంగా ఆయన మామూలు మనిషే. ఒక మనం అసహాయ స్థితిలో ఉన్నప్పుడు వచ్చి ఒకరు సహాయం చేసినప్పుడు అబ్బా దేవుళ్ళలాగా వచ్చినావు తండ్రి నువ్వు అని మనం చేతులెత్తి నమస్కరిస్తామా లేదా చెప్పండి? అంతే. దైవం మానుష రూపేనా అంటారు కదండి పెద్దలు, అంతేనండి. ఆయన చేసే సేవలు, ఆయన చేసే ఏవి మన వరకు అందలేవు అంటే మనము ఏదో ఆయన్ని నిందించాల్సిన అవసరం లేదు, అంతే కదా. లాస్ట్లో నా ఫొటోస్ అన్నీ యాడ్ చేసినాను. పిల్లలు ఎంత బాగా చేసినారంటే ఎంత స్పిరిట్ తోటండి ఆ బైక్ రైడింగ్ కానీ, పైనుంచి రోప్ మీద వచ్చేది కానీ, మగపిల్లలు ఆ యుద్ధరంగంలో మాదిరి ఇట్లా కత్తులతోటి ఫ్లాగ్ ఎగరేయడం ఏంటి, వాళ్ళ వాళ్ళ ట్రెడిషనల్కి ఎక్కడ ట్రెడిషన్ని ఎక్కడా తక్కువ చేయరండి. వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాన్ని వాళ్ళు పాటించమనే చెప్తారు, మనదే పాటించండి అని చెప్పరు, ఎవరిని తక్కువ చేయరు. పెద్దల్ని చూడండి అలా గుర్రాల మీద ఆహ్వానించినారనమాట. కానీ లాస్ట్కి మోరల్ ఏంటి అంటే మనమందరూ భారతీయులము.
మనమందరము ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అంటారు కదా, అలాగనమాట. మనమేమి మార్చలేము. ఆ పెద్ద పెద్ద వాళ్ళే దానికి నిదర్శనంగా పాటిస్తున్నప్పుడు మనం ఎవరిని తక్కువ చేయరు, కించపరచరు అనమాట. అక్కడ ఉన్నప్పుడు అందరికీ ఈక్వల్ ప్రియారిటీ ఇస్తారనమాట. పిల్లలు మాత్రం, ఆడపిల్లలు చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. మగపిల్లలు తక్కువ అని చెప్పను. మగపిల్లలు బేసిక్గా వాళ్ళు ఎంతో సైకిల్ పైన ఆ చక్రాలు ఇలా తిప్పడము, ఒకరి వీపున ఆనించుకొని అలాగనమాట. మగపిల్లలు తక్కువ అని కాదు నేను చెప్పడం. ఆడపిల్లలు సున్నిత మనస్కులు, కొంచెం సెన్సిటివ్గా ఉంటారు అంటారు కదా, అలాగా కాకుండా మన సాంప్రదాయాలు, మన పద్ధతులు నేర్పిస్తూ మళ్ళీ ఇలా స్పిరిట్గా ఉండాలి, ప్రతి దాంట్లో I will do it, ఏదైనా చేయగలను అని స్పిరిట్ నింపుతారండి. నాకు అది చాలా బాగా నచ్చింది. మీకు లాస్ట్లో పిక్స్ అన్ని పెడుతున్నాను కదా, చూడండి. అసలు చూడండి, మన సాంప్రదాయానికి ఎక్కడా తక్కువ లేకుండా వస్త్రధారణ కూడా వాళ్ళ టీచర్స్, పెద్దవాళ్ళు, గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అంతే ఇదిగా ఉంటారు. లాస్ట్కి మీటింగ్లోన పిల్లల్ని స్పోర్ట్స్ ఫోజెస్లోన ఫోటోలు తీస్తారు కదా, అలాగా ఫొటోస్ తీస్తుంటే నేను ఆగలేక భారత్ మాతాకి జై అని గట్టిగా అరిచినాను అనమాట. నాలో అది లోపల దాచుకోలేకపోయినాను అనమాట. Yes, women empowerment, women empowerment అంటే అక్కడ గట్టిగా అరవకూడదు, సైలెంట్గా ఉండాలి, కామ్గా ఉండాలన్నమాట. కానీ పేరెంట్స్ని కూడా ఎక్కువ కలవనీయలేదన్నమాట. తర్వాత అందరినీ, పిల్లలందరినీ తన రెక్కల కింద ఎలా పొదుగుతుందో తల్లి కోడిపిల్ల, అలాగా వాళ్ళ పెద్దలు, అంటే ఆ సంస్థ వాళ్ళ పెద్దలు, పిల్లల పెద్దలు అంతా ఒక దగ్గర కూర్చోబెట్టుకొని మీకు ఈ టెంట్ ఎలాగ తయారైంది, ఆడ ములికి కొట్టి ఆ టెంట్కి ఎలాగా ప్రిపేర్ చేస్తారో వాళ్ళతో పాటు వాళ్ళ కష్టాన్ని తెలియపరుస్తున్నారనమాట ఆ పిల్లలకి. మీరు ఇంత సేఫ్గా ఇలా ఉన్నారు, మీకు ఇది కావాలి, ఈ ఫెసిలిటీ కావాలి అంటేనే ఈ ఫెసిలిటీ వచ్చి మీ ముందు వాలుతుంది అంటే దానికంతా ఈ సర్వీస్ చేసే వాళ్ళే కారణము అని అక్కడ పని చేసే ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఇంపార్టెన్స్ ఇస్తారండి అక్కడ. అది నాకు బాగా నచ్చింది. చాలాసేపు వాళ్ళు ఏం కార్యక్రమాలు చేస్తారు అని అనేది అన్నీ నిలబడుకొని చూసినాను అనమాట. అందుకు చెప్తున్నాను, అందరినీ పేరు పేరున పిలిచి, వాళ్ళకి లాంగ్వేజ్ రాదు కానీ పిలిచి ఆ టెంట్ వేసి టెంట్ కింద బాగా వాళ్ళని నీడగా కూర్చోబెట్టిన దానికి ఆ టెంట్ వేసిన వాళ్ళని కూడా పిలిచి వాళ్ళని అందరితోన ఇలాగా క్లాప్స్ కొట్టించి చెప్పిస్తున్నారనమాట. నాకు చాలా చాలా బాగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారని ఎదురు చూస్తుంటాను. ఓకేనండి, thank you so much. Love all, serve all. అంతే కదా, పోయేదేముంది, ప్రేమిద్దాం, తిరిగి మళ్ళీ వాళ్ళే ప్రేమిస్తారు, అంతే కదండి. ఓకే, ఇక్కడ మీకు చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను చూడండి. నాకు లాస్ట్కి నాకు అర్థమైన విషయం ఏంటంటే, అంత పెద్ద బొమ్మ అర్ధనారీశ్వరుడి బొమ్మ ఎందుకు పెట్టినారు అని అంటే, జగతః పితరః వందే పార్వతీ పరమేశ్వర, పార్వతీ పరమేశ్వర అంటారు కదండి. దానికి దానికి నిదర్శనంగా మనకి భూప్రపంచంలో తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు ఉంటాం, లేని వాళ్ళు ఉంటాం. అలాగా లేని వాళ్ళకు కూడా అమ్మా నాన్న ఉన్నాం మేము అని చెప్పేది ఎవరంటే ఆ పార్వతీ పరమేశ్వరులే. అందుకోసమే ఇలాంటి స్టాచ్యూ పెట్టారు అనని నాకు అనిపించింది. మీకు ఎలాగనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి friends. Thank you for watching this video. Thank you.